రెండు వేల పద్నాలుగులో బీజేపీ అధికారంలోకి వచ్చింది. నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అయ్యారు. పెద్దగా అప్పుడు ఎవరూ పట్టించుకోలే. కాంగ్రెస్ మీద కోపంతో మాత్రమే ప్రజలు బీజేపీని గెలిపించారు. ఇంతకుముందు కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారు బీజేపీ తరఫున అధికారాన్ని చేపట్టారు. ఐదు సంవత్సరాలు తూతు మంత్రంగా పరిపాలించారు వాళ్ళు వీళ్ళ సహాయంతో అని. కానీ ఆయన ఆ రోజు చేసినటువంటి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఇప్పటికే అవి మనకు కనిపిస్తున్నాయి, ఈ నేషనల్ హైవేస్ అలాంటివి. అలాగే ఆ విధంగానే బీజేపీ మళ్ళీ అధికారంలోకి వచ్చింది తప్ప ఈ ఇకను బీజేపీ పెద్దగా ఇక్కడేం పొడిచింది ఏమి ఉండదు అనుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఖచ్చితంగా కాంగ్రెసే వస్తుంది అనుకున్నారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో రాలేదు. అనూహ్యంగా మళ్ళీ మూడు వందల యాభై సీట్లతో బీజేపీ గెలిచింది. ఎవరి సహాయం లేకుండా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. సరే, పది సంవత్సరాలు ఎవరైనా చూస్తారులే అనుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో కూడా మళ్ళీ బీజేపీ అధికారంలోకి వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో జమ్మూ కాశ్మీర్లో త్రీ సెవెంటీ రద్దు, అలాగే బీజేపీ చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే మిగతా వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలు, వాటన్నింటిని ఎండగట్టడం, హిందువులపై దాడులు, వాటిని ప్రజలకు ఇచ్చేయడం, మరి అయోధ్య రామ మందిరం ఎన్నో సంవత్సరాలుగా నానుతున్నటువంటి నలుగుతున్నటువంటి ఆ సమస్యకు పరిష్కారం, అది కూడా ఒక్క తగువు లేకుండా, ఒక్క కొట్లాట లేకుండా, ఒక్క ఘటన కూడా జరగకుండా వాళ్ళని మెప్పించి మరి అది బాబర్ మసీదుపై రామాలయాన్ని కట్టడం, ఇవన్నీ చూసిన తర్వాత మోదీ గారికి విపరీతమైనటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగింది. ఊర్లో ఉన్నటువంటి విలేజ్ అంటే ఉంటారు కదా, పల్లెల్లో ఉన్నటువంటి వారికి కూడా మోదీ గారి గురించి తెలియడం జరిగింది. అంటే ఇప్పుడు మోదీ ఏదో కాంగ్రెస్ మీద కోపంతో మాత్రమే గెలవడం లేదు. మోదీ తన సొంత సిద్ధాంతాలతో, బీజేపీ తన సైద్ధాంతిక సిద్ధాంతాలతో గెలుస్తుందని అర్థమైంది. త్రీ సెవెంటీ రద్దు తర్వాత ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ కోరలు పీకేశారు. అంతేకాదు అక్కడ రాష్ట్ర హోదా కూడా తీసేశారు దానికి. పది సంవత్సరాల తర్వాత జరిగినటువంటి మొన్న ఎన్నికల్లో నేషనల్ కాన్ఫరెన్స్ అధినేత ఒమర్ అబ్దుల్లా ముఖ్యమంత్రి అయ్యాడు, ఫరూక్ అబ్దుల్లా కొడుకు. ఇప్పుడు వాళ్ళకి అర్థమైంది మోదీ తప్ప మనకి ఎవరు ఏం చేయలేరని. అందుకే ఇప్పుడు ఫరూక్ అబ్దుల్లా కూడా హిందూ దేవాలయాలకు వెళ్ళి హిందువులు పాటలు పాడుతున్నారు. ఇది దాంట్లో ఉన్నటువంటి అంతర్యం. నిన్న చాలా వరకు నేషనల్ మీడియా, అలాగే అక్కడ ఉన్నటువంటి స్టేట్ మీడియా అన్నీ కూడా ఆయన్ని పొగిడేశాయి. మత సామరస్య పాటించుతున్నారు ఫరూక్ అబ్దుల్లా గారని. మరి ఎప్పుడూ లేనిది ఈ రోజు మాత్రమే ఎందుకు వెళ్ళాలి? నిన్న గురువారం రోజు ఒక దేవాలయంకి వెళ్ళి అక్కడ ఒక మాతా సాంగ్ అయితే పాడారు ఆయన. అదే భజన భజన భక్తి గీతం అయితే పాడడం జరిగింది ఫరూక్ అబ్దుల్లా గారు. ఇదే సామరస్యం మొదటి నుంచి ఉంటే ఈరోజు జమ్మూ కాశ్మీర్ పరిస్థితి ఇది కాదు కదా. వేర్పాటువాదులను ఎంత పెంచి పోషించారు వాళ్ళు. ఇప్పుడు మాకు రాష్ట్ర హోదా కావాలి, మోదీ గారితో సహాయం కావాలి, కాంగ్రెస్ చేస్తున్నటువంటి ఈ చిల్లర పనులన్నీ బయట పెడుతున్నారు. తప్పక రాష్ట్ర హోదా ఇచ్చే వరకు. త్రీ సెవెంటీ రద్దును పీకేశారు. రాష్ట్ర హోదా ఇప్పుడు కావాలి, లేకపోతే వాళ్ళకి సరైనటువంటి అవకాశాలు ఉండవు. పేరుకే ముఖ్యమంత్రులు, కానీ కొన్ని అధికారాలు ఉండవు వాళ్ళకి. మొత్తం ఇప్పుడు కేంద్రం చేతిలో ఉంది అదంతా కూడా, జమ్మూ కాశ్మీర్ అంతా. అంటే నాయకుడు సరైనటువంటి వాడు ఉంటే కిందన ఎవరున్నా సరే భక్తి గీతాలు పాడుతారు.